పురుషోత్తమాయగూడెం 125 సంవత్సరాల చరిత్ర కలిగిన గడి. నూకల నరేష్ రెడ్డి గారి చరిత్ర. వారి ముత్తాత నూకల పాపిరెడ్డి గారు. ఆయన ఓ కవి, అనేక గ్రంథాలు రచించారు. పెదముప్పారం గ్రామం నుండి ఆస్తి పంపకంలో భాగంగా ఆయన పురుషోత్తమాయగూడెం వచ్చారు. నూకల పాపిరెడ్డి గారి అబ్బాయి నూకల వెంకట్రామ్ నరసింహారెడ్డి గారు, వారి భార్య రంగనాయకమ్మ గారు. రామసహాయం సురేందర్ రెడ్డి గారి మేనత్తే రంగనాయకమ్మ గారు. వారిరువురికి నలుగురు సంతానం, ఒక కుమార్తె, ముగ్గురు కుమారులు. వారి మనవడైన నూకల నరేష్ రెడ్డి గారు నూకల రఘునాథరెడ్డి మరియు మనోరమ గారుల రెండవ సంతానం. నూకల నరేష్ రెడ్డి గారి విద్యాభ్యాసం పురుషోత్తమాయగూడెం ప్రభుత్వ పాఠశాలలో ప్రారంభించారు. ఉన్నత విద్యను హైదరాబాద్లోని Saint Paul school, Saint Mary's college, AV college నందు సాగినవి. నూకల నరేష్ రెడ్డి గారి భార్య రజనీరెడ్డి గారు. వారికి ఇద్దరు కుమారులు, నూకల అనిరుద్ధు రెడ్డి, నూకల అభినవ్ రెడ్డి. కోడలు భవ్య, వారి ముద్దుల మనవరాలు మహన్య. నూకల నరేష్ రెడ్డి గారి రాజకీయ జీవితం. 1985వ సంవత్సరంలో నూకల నరేష్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీతో తన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. డోర్నకల్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి 1989వ సంవత్సరంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. స్నేహ యూత్ క్లబ్ను స్థాపించి వేలాది మంది యువతను చెడు మార్గాల వైపు వెళ్లకుండా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించి యువతకు సమాజానికి ఆదర్శంగా నిలిచారు. 1999లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర సాధనే లక్ష్యంగా 2010వ సంవత్సరంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు నూకల నరేష్ రెడ్డి గారు. టీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఖమ్మం జిల్లాకు ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వర్తించారు. 2024వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీలో చేరి ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురామరెడ్డి గారికి అత్యధిక మెజార్టీ రావటానికి విశేషంగా కృషి చేశారు.
ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పురుషోత్తమాయగూడెం సమీపంలోని ఆకేరువాగు తెగిపోగా ముంపుకు గురైన బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు విశేషంగా అవిశ్రాంతంగా కృషి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని రప్పించి ఆయనతో కలిసి నడిచి బాధిత కుటుంబాలకు తక్షణ ఆర్థిక సహాయం, పునరావాసం కల్పించడంలో ముందుండి పనిచేసి ఆయన దాతృత్వాన్ని చాటుకున్నారు. ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడిన అతి కొద్ది మందిలో నూకల నరేష్ రెడ్డి గారు ఒకరు.